మొదటగా మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించడం జరిగింది. అయితే అక్కడ హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా మంది నాయకులు చేసి నారా చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు విజువల్ చూస్తే. అయితే గత వారం రోజుల నుంచి కూడా తిరువూరు ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు వచ్చేసి వర్గ విభేదాలతో వచ్చేసి ప్రెస్ మీట్ కూడా మాట్లాడి నలభై ఎనిమిది గంటల్లో యాక్షన్ తీసుకోపోతే తన ప్రత్యర్థులపైన డెఫినెట్లీగా తన రాజీనామా చేస్తా అని కూడా కొన్ని వివాదాలు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం గమనించాము. అయితే తాజాగా వచ్చేసి అవి జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో వచ్చేసి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వస్తున్నా కూడా పక్కల విజువల్స్ మనం గమనించుకోవచ్చు, ఫోటోలు కూడా డిస్ప్లే చేస్తాను. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి కొలికపూడి శ్రీనివాసరావు గారిని పట్టించుకున్నటువంటి సందర్భం అయితే లేదు అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. అదే అక్కడ ఉన్నటువంటి అందరు నాయకులు కూడా పుష్పగుచ్చాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే కొలికపూడి శ్రీనివాసరావు గారిని పట్టించుకోకుండా అలా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం కూడా మనం స్పష్టంగా కూడా విజువల్స్లో గమనించుకోవచ్చు. అయితే కొలికపూడి శ్రీనివాసరావు కూడా వెనక్కి వెళ్ళడం విజువల్స్, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ముందుకు వచ్చినటువంటి విజువల్స్ కూడా మనం స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది అనమాట. సో మొత్తానికి ఏంటంటే ఇదొక జరిగిన పరిణామం నేపథ్యం అంటే కొలికి తిరువూరులో దాదాపుగా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వర్గ విభేదాలతో కూడా విమర్శించుకుంటున్నటువంటి సందర్భం చూసాము. ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలి, కానీ ఈయన వచ్చేసి డైరెక్ట్గా ఓపెన్ టాప్గా మాట్లాడుతున్నటువంటి సందర్భం కూడా మనం స్పష్టంగా కూడా గమనిస్తున్నాం అనమాట. సో జరిగిన పరిణామాల నేపథ్యం చూసుకుంటే మటుకు అదే జరిగింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.